మొయ్యలు ఇలా నీరు పడాలి కొడుకులు ఎవ్వరు మనకి. ఓ పట్టాన్ని పోయాల ఒక్కటే వాళ్ళ మా ఫ్రెండ్ గాడు కావాలని చెప్పి అన్నాడు. వాని కోసం అని ఎత్తే ఇక చూడు ఎంతమంది, ఇంకా దగ్గర దగ్గర ఒక 10 ఇళ్ళల్లో మంచిగా వండుకొని తినచ్చు అని చేపలు పడ్డాయి. వానికి ఇప్పుడు ఫోన్ చేస్తే ఏమంటా అంటే నాకు అద్దురా అయ్యా అంటాడు. నేను ఏం చేసుకోవాలి, ఎవరిని ముక్కులో పెట్టాలి? వాడు అడిగిందని చెప్పి నేను వలేసిన. నేను వేసిన తర్వాత వాడేమంటాడు, నాకు అవసరమే లేదంటాడు. ఈ ఇల్లు ఉన్నాయి ఇంకో సంచిలో కొట్టుకొని నేర్పడతాను అలా. నేను ఇప్పుడు ఏం చేయాలి? అందుకే వాడని అడిగితే ఇక చేపలు ఇయ్య, నేను చేపలు ఇయ్య, ఎవరి కోసం మూలయ్యా ఏత్తిగో ఈ బాధ. ఇక చూడు, అంటే ఇవన్నీ తింటే మంచిగా ఉంటాయి మొయ్యలు అంటారు వీటిని. కానీ ఇవన్నీ ఎవరి ముక్కులో పెట్టాలి ఇప్పుడు నేను? ఎవరికన్నా గిసొంటి కావాలంటే మాత్రం నాకైతే మెసేజ్ పెట్టుర్రి. ఎన్ని కావాలంటే 15 కిలోలు కావాలన్నా 20 కిలోలు కావాలన్నా నేను పట్టుకొని వస్తా. ఇది ఒక్కటే వేరే చేప పడ్డది. జల్ల, ఇది ఒక్క జల్ల అయితే పడ్డది. ఒక పాపెరు కూడా పడ్డది, ఒక పాపెరు పడ్డది, ఒక అంజ పడ్డది. పాపెరు లోపల పెట్టినట్టున్నా, జాక్కున్నది లోపల అది. Okay, good night, have a sweet dreams. దీన్ని ఏం చేయాలో అర్థమవుతలేదు కానీ సో ఛాన్స్ ఇక.
చూడండి ఉన్నట్టున్నాయి రవి.
చూడండి జల్లి ఎక్కడ కనబడతాను.
ఇగో ఇగో గిది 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 అగో.
ఏ అయ్యి అల్లని సట్టలు అది బుగ్గదామ, అది బుగ్గదామాలు.
గదే నేను అంటున్నా. గీ ఓల గిన్ని బావుడు ఏమున్నది ఏముర్రా బొమ్మనంగా పడ్డాయి రవి. ఎట్ట తీస్తావు రవి ఇవన్నీ?
ఒక 20 కిలోలు అయితే 30 కిలోలు అయితే.